ugadi pandaga దగ్గరకు వచ్చేసింది కదండి. ప్రతి ఇంట్లోనూ బంధువులతోనూ అలాగే ఇంటిని క్లీన్ చేసుకోవడంలోనూ అలాగే కొత్త బట్టలు కొనడంలో చాలా హడావిడిగా ఉంటారు కదా. ఇంకా మేము కూడా పండగ దగ్గరకు వచ్చేసిందని మాకు కూడా బట్టలు తెచ్చుకుందాం అనేసి హన్మకొండకు అనేది బయలుదేరామండి. ఎండాకాలం కదండి, విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఎప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళకి అంత పెద్దగా అనిపించదేమో కానీ అప్పుడప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు మనలాంటి వాళ్ళకి మరీ విపరీతంగా అనిపిస్తాయి. ఇంకా అలా దాహం వేసినట్టు అనిపించింది. ఇంకా వాటర్ తాగినా కూడా కొద్దిగా మనకి ఇంకా ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తినాలి తాగాలి అనిపిస్తుంది కదా. అలా మాకు కూడా ఈ చెరుకు బండి కనపడంగానే బండి ఆపేసుకొని ఈ చెరుకు బండి దగ్గర జ్యూస్ అయితే తీసుకున్నాం అనమాట. గ్లాస్ అయితే మరీ పెద్దగా ఉందండి. ఇది తాగంగానే కడుపు ఫుల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ లంచ్ చేసి వచ్చాము. చేసిన 2 అవర్స్కే బయలుదేరామన్నమాట. మధ్యలో ఇలా వెహికల్ ఆపేసుకొని తాగిన తర్వాత వెళ్తే మళ్ళీ కొద్దిగా రిలాక్స్ అనిపిస్తుంది కదా, అలా బయలుదేరామన్నమాట. ఇంకా బయలుదేరిన తర్వాత ఇంకా షాపింగ్ అయితే పాపకు 2 నైట్ డ్రెస్సెస్ అలాగే ఒకటి డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ వెహికల్ ఆపేసి జ్యూస్ అయితే తాగుతున్నారండి. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి, రోడ్లు మాత్రం ఖాళీగా ఉండట్లేదండి. ఎంత ఎండ ఉన్నా కూడా. narsampet నుంచి Warangalకి వెళ్ళే దారిలో ఇక్కడ మనకు మైసమ్మ అలాగే రేణుకా ఎల్లమ్మ దేవాలయం దర్శనమిస్తుందండి. చిన్న టెంపులే కానీ చాలా మహిమగల టెంపుల్ అండి. ఎప్పుడు జనాలైతే అంటే భక్తులైతే ఎక్కువగా ఉంటారనమాట. ఎలాగో బయటకు వచ్చేసామని ట్రాలీ సూట్ కేసు కొద్దిగా రిపేర్ ఉండండి, అది కూడా చేయించుకున్నాం అనమాట. అంటే ఈ పైకి లాగేది పూర్తి ఊడొచ్చేసింది అనమాట. అందుకనే ఇది కూడా రిపేర్ చేయించాము. బయటకు వచ్చిన పని అయితే తొందరగా అయిపోయిందండి. మళ్ళీ రిటర్న్ అనేది బయలుదేరాము. అందరికీ హ్యాపీ ugadi అండి. ఈ కొత్త సంవత్సరంలో మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.